జై సద్గురు ప్రభు మహారాజుకు జై. జై శ్రీ శ్రీ పూర్ణానంద స్వాముల వారి పాదపద్మములకు జై. జై శ్రీ అనుభవానంద స్వామి పాదపద్మములకు జై. బట్టబయలే బ్రహ్మమని నమ్ము అనేటటువంటి తత్వము చాలామంది అనుభవానంద తాతగారు పాట పాడారు. నేను నాకు తెలిసిన మేరకు పాడతాను. అందులో ఏమన్నా హెచ్చుతగ్గులుంటే పెద్దలు తెలియజేతురుగాక. బట్ట బయలే బ్రహ్మమని నమ్ము, సర్వత్ర నిండిన బట్ట బయలే బ్రహ్మమని నమ్ము. బట్ట బయలే బ్రహ్మమనర పుట్టుగిట్టులు లేని దచలం. బట్ట బయలే బ్రహ్మమనర పుట్టుగిట్టులు లేని దచలము. గుట్టు గురు నీ వల్ల తెలిసిన, ఈ గుట్టు గురు నీ వల్ల తెలిసిన వట్టి దగును తెలివి దేహం. బట్ట బయలే బ్రహ్మమని నమ్ము, సర్వత్ర నిండిన బట్ట బయలే బ్రహ్మమని నమ్ము. తనువు నందున పుట్టినది ఆత్మ, తనువుకు ముందుగా తానే చచ్చును చూడు ఈ ఆత్మ. తనువు నందున ఉండి తాను తనువుకు వేరనుచు సాక్షిగా, తనకు సుఖ దుఃఖములు లేవని, తనకు సుఖ దుఃఖములు లేవని తానే దైవం బనుట మేల. బట్టబయలే బ్రహ్మమని నమ్ము, సర్వత్ర నిండిన బట్టబయలే బ్రహ్మమని నమ్ము. దేవుడైతే జీవుడెట్లౌరా, దేవునికి జీవ భ్రాంతి కలిగిన దేవుడే నటరా. దేవుడైతే జీవుడెట్లౌరా, దేవునికి జీవ భ్రాంతి కలిగిన దేవుడే నటరా. జీవుడెవరు భ్రాంతి ఎవరికి రెండు లేవుర ఏకమందున. జీవుడెవరు భ్రాంతి ఎవరికి రెండు లేవుర ఏకమందున. భావాతీతంబైన బ్రహ్మకు, భావాతీతంబైన బ్రహ్మకు భ్రాంతి ఎందుకు కలిగే పాపం. బట్ట బయలే బ్రహ్మమని నమ్ము, సర్వత్ర నిండిన బట్ట బయలే బ్రహ్మమని నమ్ము. మూలమూలే నెరుక ఇది ఏరా, మూలంబు తనకు లేదురా బయలందు చూడుమురా. మూలమూలే నెరుక ఇది ఏరా, మూలంబు తనకు లేదురా బయలందు చూడుమురా. మూలమూలే నెరుక సృష్టికి మూలమై తన మూలమెరుగక.
మూలము లేనెరుక సృష్టికి మూలమై తన మూలమెరుగక చలాచలములతోటి కలలో, చలాచలములతోటి కలలో పలుకుచుండును పరబ్రహ్మము. బట్టబయలే బ్రహ్మమనరమ్మ, సర్వత్ర నిండిన బట్టబయలే బ్రహ్మమని నమ్ము. బట్టబయలే బ్రహ్మమనర పుట్టుగిట్టులు లేనిదచలము, గుట్టుగురిని వల్ల తెలిసిన వట్టిదగును మట్టి దేహము. తెలివిదేహం. మాయ మాటలు నమ్మబోకుమురా, మది చలనమీడి మాయాతీతుల మాట నమ్ముమురా. మాయ మాటలు నమ్మబోకుమురా, మది చలనమీడి మాయాతీతుల మాట నమ్ముమురా. బాయకను అనుభవానంద భ్రాంతిరహిత అచల బోధను, బాయకను అనుభవానంద భ్రాంతిరహిత అచల బోధను వేయి విధములుగాను దెల్పెను, వేయి విధములుగాను దెల్పెను చిదంబరుల స్వామి కృపతో, వేయి విధములుగాను దెల్పెను చిదంబరుల స్వామి కృపతో. బట్టబయలే బ్రహ్మమని నమ్ము, సర్వత్ర నిండిన బట్టబయలే బ్రహ్మమని నమ్ము. బట్టబయలే బ్రహ్మమనర పుట్టుగిట్టులు లేనిదచలం, గుట్టు గురుని వల్ల తెలిసిన, గుట్టి గురుని వల్ల తెలిసిన, ఈ గుట్టు గురుని వల్ల తెలిసిన వట్టిదగును తెలివి దేహం. బట్టబయలే బ్రహ్మమని నమ్ము, సర్వత్ర నిండిన బట్టబయలే బ్రహ్మమని నమ్ము. సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.